ఎక్కడ పడితే అక్కడ ముందు కొట్టడానికి ఎవడ కనపడితే వాడిని కొట్టడానికి ఏ ఇంట్లో పడితే ఆ ఇంట్లో దూరడానికి నువ్వేమన్నా పెద్ద దాదాని అనుకుంటున్నావురా మాటలు అంటున్నారు మరి వాడితో పోయి ఫైటింగ్ చేస్తారా ఏం ఫైటింగ్ చేస్తామండి ఆ రెండు మనిషిని ఎత్తి కుదర్చి చింతపండి చింతపండి చేశాడు మన కాలనీ అంతా కలిసి కట్టగా వెళ్ళినా వెంట్రుక ముక్కు కూడా పీకలేము అయినా మన పంతుడుమే గాని పెహల్వానం కాదు కదా ఇదిగో మాస్టారు మీరే ఏదైనా ఐడియా ఉంటే ఆలోచించండి ఆలోచించేది ఏంటండి వాడిని అలా ఊరికే వదిలిపెట్టకూడదు వాడి మీద ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసులు అయినా పెట్టి ఎంతవరకు తీసుకెళ్లాలి అంతవరకు తీసుకెళ్లాలి టూ టౌన్ స్టేషన్లో నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు ఎస్ఐ రంగారావు హలో రంగారా

అతను మీ ఇంట్లో దూరం న్యూసెన్ చేస్తున్నాడని మీ హస్బెండ్ కేసు పెట్టడమ్మా ఇతనికి నాన్సెన్స్ న్యూసెన్స్ లో చేయాల్సిన అవసరం ఏంటండి ఇతను వన్ ఆఫ్ మై ఫ్యామిలీ మెంబర్ ఫ్యామిలీ మెంబర్ అంటే మీ అన్నయ్య కాదు మీ బంధువా నాన్సెన్స్ అట్లీస్ట్ ఫ్రెండా యెస్ ఫ్రెండీ బాయ్ ఫ్రెండ్ హీస్ మస్బెండ్ హీస్ మాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండా ఏ ఉండకూడదా మగాడికి ఇద్దరు పెళ్ళాలు ఉన్నప్పుడు ఆడదానికి ఇద్దరు మొగుళ్ళు ఉండకూడదు మగాడికి మాత్రమే మెయింటైన్ చేసే కెపాసిటీ ఉంటుందా ఆడదానికి ఉండదా మీ ఆవిడంత ఓపెన్ గా సెటప్ గురించి స్టేట్మెంట్ ఇస్తుంటే నువ్వెందుకు కేసు పెట్టావు పార్ట్నర్షిప్ ప్రాబ్లం సార్ జనరల్ గా ఒక మగాడికి ఒక వైఫ్ సైడ్ కిపు ఉంటే ఎలా సవతి పోరు ఉంటుందో ఆడదానికి ఇద్దరు కేర్ టేకర్స్ ఉంటే ఇలాంటి పార్ట్నర్షిప్ ప్రాబ్లమే వస్తుంది సపతి పోరు అమ్మా ఏంటి సపతిలా ఆ వాడు బాయ్ ఫ్రెండ్ నేను హస్బెండా ఎలా కనిపిస్తున్నాను పెళ్ళానికి పక్కలేసే బ్రోకర్ లా కనిపిస్తున్నానా ఎందుకండి అంత ఫీల్ అవుతారు బాయ్ ఫ్రెండ్ అన్నమాట నేనేమైనా పుట్టించానా రంగు మొగలన్న పదం నేనేమైనా కల్పించానా నా పెళ్ళానికి పాలనా వారితో సంబంధం ఉంది వాళ్ళిద్దరికి సవాల్ అక్షున్నాయి నేను లేని టైంలో ఇంటికి రప్పించుకుంటుంది నా భార్య వాల్ జంపింగ్ టైపు అని కాల్ని మొత్తం చెప్పారా లేదా మీరన్న మాటలు చెప్పానండి ఒక్క మాట కూడా ఎక్స్ట్రా చెప్పలేదు నీకే కాదు నాకు కూడా సిగ్గానే ఉంది ఇక్కడ ఉండాలంటే ఓ పెళ్ళైన వాడింట్లోకి వచ్చి కాపురంలో భాగస్వామి ఆడటం తప్పే నలుగురిలో మీకు తలవంపులు తేవడం రాంగే ఐం వెరీ సారీ నేను ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను కానీ మీరు నాకు చిన్న సాయం చేయాలి అలా రోడ్డు మీదకొచ్చి నా భార్య పతివ్రత నా పెళ్ళానికి శివాజీకి ఎలాంటి అక్రమ సంబంధం లేదు ఎక్స్క్యూజ్ మీ మిమ్మల్ని నా భార్య పతివ్రత నా పెళ్ళానికి శివాజీకి ఎలాంటి అక్రమ సంబంధం లేదు నేనే తప్పతాగి తప్పుగా వాగాను అని రెండే రెండు ముక్కలు అలా నలుగురిలోకి వచ్చి చెప్పండి మీ కాళ్లకు సలాం కొట్టి మీ భార్యను మీ చేతిలో పెట్టి నా సామాన్లన్నీ సర్దుకొని మళ్లీ మీ కళ్ళకు కనబడకుండా వెళ్లిపోతాను ఎందుకంటే ప్రతి మనిషి ఒంటిలోనూ బీపీ షుగర్ కిడ్నీ ట్రబుల్ లాంటి జబ్బులుంటాయి కానీ నువ్వు అనుమానం అసూయ ద్వేషం లాంటి జబ్బులతో కుళ్ళిపోయి ఉన్నావురా అవన్నీ తగ్గి నువ్వు మామూలు మనిషి అయ్యే ట్రీట్మెంట్ నా దగ్గర ఉంది నీ జబ్బులన్నీ నయమయ్యే వరకు నేను ఇక్కడే ఉంటా నువ్వు పోలీసుల్నే పిలుస్తావో రౌడీల్నే పంపిస్తావో వాడి అబ్బా ఎవడైనా సరే ఎవ్వడొచ్చినా సరే ఈ ఖాళీ వేళల్లోని చిటికిన వేలు గోటిలోని మట్టి కూడా పీకలేరు తరువాత నమ్ముతానంటే నమ్ముకుంటాను పుట్టి పోతాను బోలో స్వతంత్ర భారత్ కి జై బోలో భారత్ మాతాకి జై ఈ జై ఎందుకు కొట్టానో తెలుసా మేడం పాకిస్తాన్ వాళ్ళు ఎన్నిసార్లు మన మీద పడి మన వాళ్ళని చంపుతున్నా వాళ్ళు మన బిడ్డ లేరా శాంతం శాంతం అంటుంది భారత్ మాత నేనేదో నీ కాపురం సరిదిద్దుదామని ఇక్కడికొస్తే నా మొగుడికి కన్నీళ్లు పెట్టించావని నన్ను పాకిస్తాన్ నుండి చూసినట్టు చూసావే తల్లే ఈ దేశంలో పుట్టిన ఆడవాళ్లు మొగుళ్ళు బెల్టులతో కొట్టినా భరిస్తారు కాళ్లతో తన్నినా సహిస్తారు అది మీ గొప్పతనం కాదు ఈ మట్టి గొప్పతనం హ్యాట్సాప్ భారత్ మాత హ్యాట్సాప్ మొగుడికి చిన్న తలనొప్పి వస్తే అయ్యయ్యో నా మొగుడికి తలనొప్పి వచ్చిందే జండుబాం ఎక్కడా అమృతాంజనం ఎక్కడా అని తెగ టెన్షన్ పడిపోతారు అవునా మీ ఆడాళ్లంతా ఇంతే పెళ్లాల కన్నీళ్లు లాంటివి మొగుళ్ళు కన్నీళ్లు లాంటివని డిసైడ్ చేసేస్తారు నువ్వు చెబితే వినడానికి కన్నీళ్లు పెట్టుకుని ప్రాధేయపడితే అర్థం చేసుకోవడానికి నీ మీద నీ మొగుడుకొచ్చింది కోపం కాదమ్మా అనుమానం అనుమానం అనే వ్యసనం ఉన్నవాడు వాడంతట వాడు కళ్ళు తెరవాలి తప్ప వేడుకున్న రుజువులు చూపించిన లాభం ఉండదు శిరీష నీ భర్త ఒక్కసారి కన్నీళ్లు పెట్టుకున్నాడని నువ్వు ఈ రోజు కరిగిపోతే నీ జీవితంలో చివరిదాకా కన్నీళ్లు వెంటాడుతూనే ఉంటాయి బాధపడుతున్నాడని నువ్వు కదిలిపోతే నీ కాపురం నిజంగానే కూలిపోతుంది నీ భర్త కన్నీళ్లు ముఖ్యమో నీ కాపురం ముఖ్యమో నువ్వే సెట్ చేస్తున్నావు ఏంటి పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్లేదా లేదండి ఏ లాండ్రీ షాప్ సుబ్బలక్ష్మి పిల్లలు యూనిఫామ్ మన బట్టలు తీసుకెళ్లి నాలుగు రోజులు అయింది నాలుగు రోజులైనా బట్టలు తీసుకురాలేదా స్ట్రైక్ చేస్తున్నాను మీకు చేయగలరా బాబు చేయకూడదా ఆటో వాళ్ళు చేయొచ్చా ఆర్టీసీ వాళ్ళు చేయొచ్చా మీ కాలేజీ వాళ్ళు కంపెనీ వాళ్ళు ఎవరు పడితే స్ట్రైక్ చేయొచ్చు కానీ మా మడోడు స్ట్రైక్ చేస్తే మీకు బాధగా ఉంటదా ఈ క్లిష్ట పరిస్థితిలో బాధగానే ఉంటుంది యూనిఫామ్ లేకుండా పిల్లలు స్కూల్కి వెళ్ళగలు గుడ్డ లేకుండా మేము కాలేజీకి వెళ్ళగలు అయినా సరే నా పెట్టి హీట్ ఎక్కేది లేదు మీ బట్ట నురి పెట్టేది లేదు ఎందుకని ఎందుకంటే స్ట్రైక్ చేస్తున్నానండి అదే ఆ స్ట్రైక్ ఎందుకని ఏం చెప్పమంటారండి నా బాధ నా పెళ్ళ నా పక్కలోకి రావటం లేదు అవునే ఎందుకు రానవటం లేదు ఈ మధ్య నా మొగుడు చాలా చెడిపోయాడండి ఏం చేశాడో ఏం చేశాడంటే ఏం చేయడం లేదు పెళ్ళైన కొత్తలో డే నైట్ డ్యూటీ చేసేవాడు కొన్నాళ్ళకి డే ఆర్ నైట్ డ్యూటీ చేసేవాడు తర్వాత ఆదివారం ఆదివారం అన్నాడు ఆ తర్వాత ఆరు పరిస్థితి సమరసింహారెడ్డి చెప్పిన సమస్య కాదు పెళ్లి కొత్తలో ఏ పులారావునా తిరుగుతానే ఉంటాడు అది కామనే ఆ తర్వాతే లంగాకి లుంగికి ఉన్న మధ్య చాలా దూరం అవుతుంది ఎందుకు అవుతుందండి ఈ పెట్ట

ఏ సాక్ష్యం చూసి మీ పెళ్ళాం చెడిపోయిందని సాటింపేశారు ఏ సాక్ష్యం చూసి మీ ఆవిడికి రంగ్ కట్టారు మాట్లాడర్రేంటండి శివాజీ మీ భార్య పార్క్లో తిరగడం మీరు చూసారా శివాజీ మీ భార్య లో దొర్లుతుంటగా మీరు చూసారా సినిమా హాల్లో చూసారా ఎక్కడ చూశారో చెప్పండి బాబు చెప్పు హలో నన్ను చూసి చెప్పు మీరు చెప్పలేరు ఇతను నా భార్య చెడిపోయిందంటే అందరూ నమ్ముతారు నేను నా భర్త తిరిగిపోతంటే నమ్మరా ఏంటిది ఆడవానికి ఒక న్యాయం మగానికి ఒక న్యాయమా పక్క వాళ్ళకి బుద్ధి చెప్పే ముందు మన బుద్ధి ఎలాంటిదో తెలుసుకోవాలి మావా నేను కొట్టిన దెబ్బికి అందరూ నోళ్లు మూసుకుని ఎలా వెళ్లిపోయారా చూసావా